Hi, hello, నమస్తే, welcome to our channel. Megastar Chiranjeevi garu Vassishta గారి కాంబినేషన్లో వస్తున్న విశ్వంబర సినిమా కోసం అందరూ హై ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నారు. అయితే ఈ సినిమా సోషియో ఫ్యాంటసీ జోనర్తో రావడం, అందులోనూ ఈ సినిమాలో మెయిన్గా విఎఫ్ఎక్స్ అండ్ గ్రాఫిక్స్ ఎక్కువ ఇంపార్టెన్స్ ఉండడంతో ఈ సినిమా ఇప్పుడు ఇండస్ట్రీలోనే ఒక హాట్ టాపిక్గా మారింది. కానీ ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన టీజర్ మాత్రం కొంచెం నెగిటివ్ టాక్ తెచ్చుకుంది. దీంతో ఆల్రెడీ ఫిక్స్ అయిన రిలీజ్ డేట్ని కూడా పోస్ట్ పోన్ చేసుకొని ఈ మూవీ విఎఫ్ఎక్స్ వర్క్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు మూవీ టీం. అయితే ఈ మూవీ గురించి ఏదైనా అప్డేట్ ఇవ్వండి అని ఫ్యాన్స్ అందరూ ఎప్పటి నుంచో అడుగుతూనే ఉన్నారు. దీంతో ఈ మూవీలోని ఫస్ట్ సాంగ్ రామరామాని రిలీజ్ చేశారు. ఈ సాంగ్ అయితే అసలు ఎంఎం కీరవాణి గారి మ్యూజిక్ కానీ, రామజోగయ్య శాస్త్రి గారి లిరిక్స్ కానీ, శంకర్ మహదేవన్ గారి వాయిస్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్లో అనిపించాయి. ఈ సాంగ్ ఇప్పుడు మంచి రెస్పాన్స్ అయితే తెచ్చుకుంటుంది. అయితే ఈ సాంగ్ని మొత్తం 12 రోజులు షూట్ చేశారంట. అంతేకాకుండా 4 భారీ సెట్స్లో 400 మంది డాన్సర్స్తో, 400 మంది జూనియర్ ఆర్టిస్టులతో, 15 మంది యాక్టర్స్తో చాలా భారీగా అయితే ఈ సాంగ్ని ప్రిపేర్ చేశారంట. ఇప్పుడు ఈ విషయం వింటేనే అసలు చాలా ఈ మూవీ మీద ఇంకా హైప్ క్రియేట్ అయిపోతుంది అనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఓన్లీ ఈ సాంగ్ వరకే 6 కోట్ల బడ్జెట్ని ఖర్చు చేశారు అని కూడా ఒక టాక్ వినిపిస్తుంది. ఇప్పుడు ఈ న్యూస్ సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. సో మొత్తానికి ఈ సినిమా రిలీజ్ గురించి చాలా రోజుల నుంచి రకరకాల డేట్స్ అయితే వినిపిస్తూనే ఉన్నాయి. మొత్తానికి ఈ సినిమాని జూన్ 24న రిలీజ్ చేయబోతున్నారు అని ఇప్పుడు ఒక లేటెస్ట్ న్యూస్ అయితే వినిపిస్తుంది. అంతేకాకుండా ఈ సినిమాని త్వరగా కంప్లీట్ చేసుకొని ప్రమోషన్స్ని కూడా స్టార్ట్ చేసి ఆ ప్రమోషన్స్లో భాగంగానే ఈ సినిమాలోని మిగతా సాంగ్స్ని కూడా ఒక్కొక్కటిగా రిలీజ్ చేయాలి అని ప్లాన్ చేస్తున్నారంట మూవీ టీం. ఇప్పుడు ఈ విషయాలన్నీ కూడా మెగాస్టార్ గారి ఫ్యాన్స్ అందరికీ ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. సో మొత్తానికి త్వరలోనే ఈ మూవీ రిలీజ్ గురించి ఏమైనా అఫీషియల్ అప్డేట్ వస్తుందేమో చూడాలి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.